ఈ రోజున ట్యాంక్ బండ్ వద్ద ఉన్నటువంటి యొక్క మహనీయులు, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహం వద్ద మేము రావడం జరిగింది. తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున, తెలంగాణ ఉద్యమ కళాకారుల కమిటీ తరఫున మేము ఏమని ఈ రోజున అంబేద్కర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగిందంటే, గతంలో ఉన్నటువంటి యొక్క బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ ప్రభుత్వము చాలా అనేక కుంభకోణాలు చేయడం జరిగింది. ల్యాండ్ మాఫియా కావచ్చు, మరి యొక్క ఎలక్ట్రిసిటీ మాఫియా కావచ్చు, మిషన్ భగీరథ కావచ్చు, మిషన్ కాకతీయ కావచ్చు, ఇట్లాంటి కాళేశ్వరం కావచ్చు, అనేక కుంభకోణంలో యొక్క ఇరుక్కుపోయి మరి లక్షల కోట్లు దండుకొని ఉన్నటువంటి యొక్క వీళ్ళే దొంగే దొంగ దొంగ అన్నట్లుగా ఈ రోజున వీధిలో పడి అరుస్తూ ఉన్నారు. ముఖ్యంగా ktr, హరీష్ రావు అనేక భూములన్నీ హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి యొక్క చుట్టూ ప్రాంతాలలో 10,000 ఎకరాల భూములు మీరు అన్యాక్రాంతం చేశారు. 10,000 ఎకరాల భూములను మీరు అక్రమంగా ఆక్రమించుకొని ఉన్నారు. మరి ఇటువంటి వాళ్ళు మీరు మరి యొక్క నీతి మాటలు మాట్లాడడం అంటే మరి యొక్క విచిత్రమైనటువంటి ఒక విషయము. కాబట్టి ఈ దొంగలు, మీ అసలు దొంగలు మీరు, మీ మీద ఇప్పుడున్న పార్టీ కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ మీ మీద విచారణ జరిపించి ఏదైతే మీ యొక్క సమస్య, అనేక సమస్యల్లో మీరు ఇరుక్కున్నారో, అనేక దొంగతనాలు చేసినారో, అనేక కుంభకోణాలకు పాల్పడినారు, లక్షల కోట్లు మీరు సంపాదించినారో, ఇవన్నీ కూడా ప్రజల ముందు కక్కాలని, మీ తప్పులు మీరు ఒప్పుకోవాలని చెప్పి మరి విజ్ఞప్తి చేస్తూ ఈ సందర్భంగా మేమందరం తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మెమోరాండం ఇవ్వడానికి మేము రావడం జరిగింది. మరి మెమోరాండం ఇవ్వడం జరిగింది. కాబట్టి రానున్న కాలంలో కూడా తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మా యొక్క ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ తెలంగాణ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం, అదే విధంగా ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేయకూడదని మేము ఆ నమ్మకంతో ఆ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము గెలిపించడం జరిగింది. కావున రేవంత్ రెడ్డి గారు దయచేసి మాపై మీరు దృష్టి పెట్టాలని మేము కోరుతున్నాము. మాకు ఇవ్వాల్సిన డబల్ బెడ్రూమ్లు ఇవ్వలేదు, మాకు ఇవ్వాల్సిన పెన్షన్స్ కూడా ఇవ్వలేదు. కాబట్టి దయచేసి 250 గజాల స్థలాలు మాకు ఇప్పించగలుగుతారని మేము కోరుతున్నాము.
అదే.